జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 25వ శ్లోకము. సక్తాః కర్మణి అవిద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాత్ విద్వాన్ తథా సక్తాః చికీర్షుః లోకసంగ్రహం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, కర్మలను ఆచరించటమనేటటువంటిది ఎటువంటి వారికైనా, ఎటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికైనా ఎన్ని విధాలుగా అవసరమో ఆవశ్యకమో చెబుతూ ఉన్నాను, విను. అర్జున, ఆత్మజ్ఞానము కలిగి జ్ఞానయోగానికి అర్హుడు అంటే ఇక కర్మలను ఆచరించాల్సినటువంటి పని లేదు అనే అంతటి స్థితికి చేరుకున్నటువంటి జ్ఞానయోగి కూడా అసలు ఆత్మజ్ఞానము, ఆత్మదర్శనము ఇట్లాంటి విషయాలే తెలియనటువంటి అజ్ఞానులు ఏ రకముగా కర్మలను ఆచరించటములోనే నిమగ్నమై ఉన్నారో, ప్రాపంచిక సుఖానుభవం కోసం ఫలాలను అపేక్షిస్తూ కర్మలను ఆచరించటములో నిమగ్నమై ఉన్నారో, ఆ రకంగానే జ్ఞానయోగానికి అర్హుడైనటువంటి వాడు కూడా కర్మలను అంత బాగా ఆచరించాలి. అయితే ఒక తేడా, వారంతానేమో ఫలాలను అపేక్షిస్తూ కర్మాచరణ చేస్తారు. ఈ జ్ఞానయోగానికి అర్హుడైనటువంటి వాడేం చేయాలి? ఆచరించాలి కర్మలను, కానీ ఫలాలను అపేక్షించకుండా లోకరక్షణ కోసమని, లోక కళ్యాణం కోసమని కర్మాచరణ అంత బాగా చేస్తూనే ఉండాలి.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు నిష్కామకర్మ ఎంతటి అవసరమో, ఎటువంటి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకున్నటువంటి వారికైనా ఎంత అవసరమో నిరూపిస్తూ ఉన్నాడు, మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ చెప్పినట్టుగా నిష్కామకర్మను చేసేటటువంటి ప్రయత్నము వెంటనే ప్రారంభం చేస్తామనే ఒక దీక్షతో ఆ భగవానుడు పలికినటువంటి అమృతమయమైనటువంటి వాక్కులను తిరిగి మళ్ళీ మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం.
సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాత్ విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీ శుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ శ్రీరామచరితను ఉపదేశము చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, కోదండపాణి అటమానః ఉవాస కృచ్ఛ్రం ధనుర్బాణములను ధరించి శ్రీరామచంద్రుడు వనములో తిరుగుతూ చాలా కష్టపడ్డాడు. చాలా కష్టమయమైనటువంటి జీవితాన్ని గడిపాడు. అయితే ఆ వనములోనే కామవాంఛ కలిగినటువంటి రావణ సోదరి అయినటువంటి శూర్పణఖ ముక్కు చెవులు కోసి రామచంద్రుడు ఆ శూర్పణఖను కురూపిగా చేశాడు. అంతేకాకుండా ఖర, దూషణ, త్రిశిర అనేటటువంటి రాక్షసులను, ఆ రాక్షసుల యొక్క 14,000 రాక్షస బంధువులను కూడా రామచంద్రుడు వధించాడు. ఇక ఆ తర్వాత రావణాసురుడు, 10 తలలు కలిగినటువంటి రావణాసురుడు సీతమ్మను చూచి, సీతమ్మ యొక్క దివ్యమైనటువంటి సౌందర్యాన్ని చూచి సీతమ్మను అపహరించాలి అని వెంటనే మరి రామచంద్రుడిని ఆశ్రమము నుండి దూరముగా పంపించటం కోసం మారీచుడిని బంగారు జింక రూపములో పంపాడు రావణాసురుడు. శ్రీరామచంద్రుడు ఆ జింకను చూచి జింకను వెంబడిస్తూ చివరకు ఒక మంచి పదునైనటువంటి బాణముతో ఆ జింకను వధించాడు. అయితే రామచంద్రుడు అరణ్యములో ప్రవేశించిన తర్వాత లక్ష్మణుడు కూడా అక్కడికే వెళ్ళిపోయాడు. అట్లా లక్ష్మణుడు కూడా ఆశ్రమములో లేకపోవటాన్ని చూచి అప్పుడు రాక్షసాధముడైనటువంటి రావణాసురుడు సీతమ్మను అపహరించాడు. ఓ పరీక్షిన్ నరేంద్ర, అట్లా సీతావియోగము కలగటం వలన శ్రీరామచంద్రుడు చాలా దుఃఖిస్తూ తన సోదరుడైనటువంటి లక్ష్మణునితో ఆ వనములో అంతటా వెతుకుతూ సంచరిస్తూ ఉన్నాడు అరణ్యములో అంటూ శ్రీరామచరితను శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 25వ శ్లోకము. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత.
కుర్యాత్ విద్వాన్ తదాసక్తః చికీర్షుః లోకసంగ్రహం. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాత్ విద్వాన్ తదాసక్తః చికీర్షుర్లోకసంగ్రహం. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.